మన రైతాంగం చాలా వరకు నేను పరిశీలించినటువంటి అంశాల్లో ఈ యొక్క దూడలకి పాలు ఇవ్వడం అనేది చాలా తగ్గించేయడం అనేది జరుగుతుంది. అందువల్ల రైతాంగం దగ్గర ఉన్నటువంటి ఏ దూడ చూసినా సరే బక్క చిక్కినట్టు నెగిటివ్ ఎనర్జీ బ్యాలెన్స్లో ఉంటాయి. దీనివల్ల ఈ దూడలకి రకరకాల వ్యాధులు సంభవించే పరిస్థితులు ఏర్పడి ఈ 33% దూడలు మరణాలకు కారణము ముఖ్యంగా ఈ 3 నెలల వయసులో తగినటువంటి పాలు త్రాగించకపోవడం వల్లనే జరుగుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ బ్యాలెన్స్ అంటే సరైనటువంటి పోషణ లేకపోవడం వలన ఇవి వచ్చేటటువంటి ఎండాకాలంలో వేసవి తాపానికి తట్టుకోలేక చాలా దూడలు చనిపోయే పరిస్థితి ఎదురవుతుంది. దీనికి ముఖ్య కారణం మనము తగినంత పోషణ లేకపోవడం, ముఖ్యంగా పాలు తాగించకపోవడం అనేది మనం చెప్పవచ్చు. ఈ రెండవది, ఈ పాలు తాగకపోవడం వలన ఈ యొక్క పోషక విలువలు సరిగ్గా ఉండకపోవడం వలన వీటి యొక్క జాయింట్స్లో వాపు అనేది మనము చూస్తుంటాము. దీన్నే జాయింట్ ఇల్ అంటారు. ఈ జాయింట్ వాపు వచ్చి దూడలు సరిగ్గా నడవలేక కుంటుకుంటూ మేతకు వెళ్ళలేక ఈ పశువుల కొట్టాల్లోనే చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క వాపును కానీ మనము బాగా వాచిన తర్వాత మనం కొద్దిగా ఓపెన్ చేసి చూసినట్లయితే చీము కారడం అనేది, పుల్లు పుట్టడం అనేది జాయింట్స్పై మనం గమనిస్తూ ఉంటాము. అందువల్ల ఈ యొక్క పోషణ సరిగ్గా ఉంటే ఈ యొక్క ప్రమాదాన్ని నుంచి బయటపడవచ్చు. దీనిని నివారించాలంటే మనం ముఖ్యంగా ఈ బిస్ట్రోఫెన్ కానీ స్ట్రెప్టోపెన్సిలిన్ కానీ మనము 5 రోజులు ఈ యాంటీబయాటిక్ మందుని మనం ఇచ్చుకున్నట్లయితే ఒక 500 mg half gram లెక్క మనం ఇచ్చుకున్నట్లయితే ఈ యొక్క ఈ జాయింట్ ఇల్లు ఈ యొక్క కీళ్ళ వాపు అనేది మనము తగ్గించవచ్చు. అదేవిధంగా వీటికి నొప్పి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐసోఫ్లట్ కానీ, మెగ్లుడిన్ కానీ, లేకపోతే మెలాక్సికమ్ ప్లస్ కానీ ఈ యొక్క 5 to 10 ml injection చేసినట్లయితే దూడ శరీర బరువు బట్టి.